మరి ఇజ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నప్పుడు వాళ్ళని విమోచించి నలభై సంవత్సరాల ప్రయాణం చేయించారు, బాగానే ఉంది. దాని తర్వాత ప్రయాణము ఎవరున్నారు చెప్పండి? దాని తర్వాత మోషే తర్వాత వీళ్ళు ఎక్కడ చేరాలి? కనాను దేశానికి చేరాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశాన్ని పిలుస్తాం. నలభై సంవత్సరాల అరణ్యంలో ప్రయాణం వరకు మోషే ఉన్నాడు. ఆ అరణ్య ప్రయాణం దాటిపోయిన తర్వాత ఎవరితో నడిపించారు దేవుడు చెప్పండి? ఏమన్నా తెలుసా? అంతకుముందు చెప్పుకున్నాం. యెహోషువ అనే ఒక వ్యక్తి ఉంటాడు, అతను కూడా మంచి విశ్వాసవంతుడే. మోషే తర్వాత యెహోషువతో యెహోషువకి ఒక వాగ్దానం ఇస్తారు. ఏమనంటే, మోషేని ఏ విధంగా మోషేకి ఏ విధంగా అయితే నేను తోడుగా నిలిచి నడిపించానో అదేవిధంగా నీకు నేను తోడుగా ఉంటా అని వాగ్దానం ఇస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా దేవుని వాగ్దానం ఉండాలి. దేవుని వాగ్దానం ఎట్లా వస్తుంది అంటే పిల్లరా, దేవుని యందు విశ్వసించడం ద్వారా ఆయన యొక్క వాగ్దానం వస్తుంది. ఆయనను ప్రేమించడం ద్వారా దేవుని వాగ్దానం వస్తుంది. మరి దేవుణ్ణి చేర్చుకోవడం ద్వారా మరి మన హృదయంలోనికి ఆయన వాగ్దానం వస్తుంది. ఆ విధంగా లేకపోతే దేవుని యొక్క వాగ్దానం మనకు రాదు. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి యెహోషువ యెహోషువతో ప్రయాణం సాగించినప్పుడు అన్ని యుద్ధాలే. కనాను దేశం చేరే వరకు కూడా వీడి యుద్ధాలతోనే దేవుని శక్తితోనే నడిచిపోయారు. మొట్టమొదట యెరికో వస్తుంది, యెరికో పట్టణం వస్తుంది. యెరికో అంటే శపించబడిన శపించబడిన పట్టణం. అట్లాగే మనుషులు కూడా శాపగ్రస్తులు ఉంటారు. దేవునికి విరుద్ధమైన కార్యం చేసే వాళ్ళందరూ కూడా శపించబడిన వాళ్ళ కింద లెక్కే. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ ప్రయాణంలో యెహోషువ యెహోషువతో జనాలు నడిపిస్తూ ఉంటే మొట్టమొదట యెరికో పట్టణాన్ని జయిస్తారు వాళ్ళు. దేవుని చెప్పిన మాటను బట్టి యెరికో పట్టణాన్ని జయిస్తారు. జయించిన తర్వాత దీని తర్వాత హాయి పట్టణం ఉంటుంది. హాయి పట్టణం జయించడానికి వెళ్తారు వీళ్ళు. యెరికో జయించాములే, అట్లాగా హాయిని కూడా జయిస్తాము అనే ఉద్దేశంతో బయలుదేరతారు. బయలుదేరి హాయి పట్టణం వాళ్ళు ఇజ్రాయెల్ సైన్యాన్ని తరిమి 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 కొడతారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందువల్ల జరిగింది?